నమస్తే, ఫ్రాంక్లీ విత్ Telakapalli కార్యక్రమానికి స్వాగతం. నేను బ్రహ్మనాయుడు. సో మనతో ఉన్నారు Telakapalli Ravi గారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే అండి. యా,
సార్, ముందుగా జగన్కు high court shock, CBI charge షీట్లో వ్యాన్ పిక్ పేరు, క్వాష్ పిటిషన్ తోసిపుచ్చిన హైకోర్టు. సో జగన్ ఇరకాటంలో పడబోతున్నాడు సార్?
ఇప్పుడు చాలాసార్లు అయ్యాయి కదా, ఇప్పుడు అందరు అది కాదు కానీ రిలీఫ్ రాలేదని అనుకోవచ్చు ఒక విధంగా. అది కూడా వ్యాన్ పిక్ సంబంధించింది. వాస్తవంగా వ్యాన్ పిక్ వాళ్ళు అంతకుముందు ఎక్కడో వాళ్ళ ఒక చోట వాళ్ళకు రిలీఫ్ వస్తే దాని మీద మరింత రిలీఫ్ పొందడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. నిమ్మగడ్డ ప్రసాద్కు పర్సన్ వ్యక్తిగతంగా వచ్చిన వాటిని ఆధారం చేసుకొని తర్వాత ఆయన పెట్టుకున్న దాన్ని ఏమో తోసిపుచ్చారు, అది నడుస్తూ ఉంది.
అవును
వీళ్ళ పిటిషన్ హైకోర్టు అలౌ చేసింది అలౌ చేసింది చూ పరిశీలించడానికి స్వీకరించింది. సో స్వీకరించిన వెంటనే సిబిఐ దాన్ని సవాల్ చేసింది, హైకోర్టు స్వీకరించడం తప్పు, మాది ఇంకా విచారణ క్రమంలో ఉందని.
అవును
పదేళ్ల పైబడి అది విచారణ జరుగుతుంది. సో అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు వీళ్ళు.
అవును
సుప్రీం సిబిఐ సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు విచారించి ఈ నిర్ణయంతో మేము ఏకీభవించట్లేదు, సో హైకోర్టు సిబిఐ వాదన వినకుండానే వ్యాన్ పిక్ పిటిషన్ తీసుకోవడం అన్నది సరికాదు, కాబట్టి మీరు సిబిఐ వాదన కూడా విని ఆ తర్వాత నిర్ణయం చేయండి అని సుప్రీంకోర్టు ఆదేశించి వెనక్కు పంపింది. అదే ఎప్పుడైతే హై సుప్రీంకోర్టు ఆ విధమైన కొంచెం క్రిటికల్ యాటిట్యూడ్ తీసుకుందో అప్పుడే కొంచెం వై ఇలా ఉన్న ఉండబోతుందన్న కొంత సూచన అర్థమైంది.
అవును
ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు ఇద్దరి వాదనలు విన్న తర్వాత నిరంజన్ రెడ్డి కూడా వాదించినట్టున్నారు అంతకుముందు నిమ్మగడ్డ ప్రసాద్ తరఫున. మొత్తానికి ఇవన్నీ విన్న తర్వాత హైకోర్టు వాళ్ళ పిటిషన్ను తోసిపుచ్చింది. ఇప్పుడు వాళ్ళ అభ్యర్థన క్వాష్ పిటిషన్ లేదు, మిమ్మల్ని ఇందులో నుంచి మినహాయించడానికి లేదని. దీని ద్వారా తెలుస్తుంది ఏంటంటే జగన్ మీద కేసు ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారి బయటకు వచ్చారు, ఒక కంపెనీకి మినహాయింపు లభించింది, ఇంకొకరికి ఉపశమనం వచ్చింది అంటే వెంటనే ఇవన్నీ కూడా జగన్ మీద కేసు సడలిపోతూ ఉంది అనే ఒక అభిప్రాయం కలిగించడానికి ప్రయత్నము లేదా ప్రచారం కూడా జరుగుతూ వచ్చింది కదా. కానీ ఇప్పుడు ఇంత అయిన తర్వాత వ్యాన్ పిక్ మినహాయింపు ఇవ్వలేదని వాళ్ళకు పదిహేను వందల ఎకరాలు ఇచ్చారని ప్రకాశం జిల్లాలో.
అవును
ఆ వ్యాన్ ఇది వాటర్ ఇది నిజామాబాద్ వ్యాన్ పిక్ ఒకటి వేయాలని హైవే లాంటిదని అవసరాన్ని మించి తీసుకున్నారని కూడా తీవ్రమైన ఉద్యమం వచ్చింది. అవేం వెనక్కు తీసుకోలే ప్రభుత్వం. నిజానికి ఆ భూమి ఇంకా ఒక విధమైన పరిస్థితి, ప్రత్యేక పరిస్థితిలో ఉంది కాబట్టి ఇప్పుడు కొట్టేశారు. కాబట్టి జగన్ మీద కేసు ప్రొసీడ్ అవుతూనే ఉంది సిబిఐ సిబిఐ కానీ ఇంతవరకు ఛార్జెస్ ఫ్రేమ్ చేయలేదు, అభియోగాలు ఫ్రేమ్ చేసి పది పదేళ్ళు దాటిపోయింది, పదకొండు పన్నెండు ఏళ్ళుగా వచ్చింది.
దాదాపు పది సంవత్సరాలు అయింది కదా సార్?
కాబట్టి అంటే ఒక విధంగా చెప్పాలంటే సిబిఐ సిబిఐ అంటే కేంద్రమే. ఈ రోజుల్లో త్రిశూల వ్యూహం అంటారు కదా సిబిఐ.
అవును
ఈడీ, IT అని. కాబట్టి కేంద్రము బీజేపీ ఇంకా చెప్పాలంటే జగన్ అయితే కనుక అందులోంచి పూర్తిగా తప్పించడానికి వాళ్ళైతే సిద్ధంగా లేరు, అది కొనసాగుతూనే ఉంటుంది. ఆ కేసులు నిజమని మనం భావించేవాళ్ళు చాలామంది, ఊరికనే కావాలని కాంగ్రెస్ కక్షతో పెట్టిందనే వాళ్ళు కొంతమంది, అసలు తెలుగుదేశం వాళ్ళే మా మీద పెట్టారని జగన్ ఎప్పుడు చేసే వాదన, ఇవన్నీ ఉన్నాయి.
అవును. అవును
కానీ అది ఇప్పటికైతే ఇంకా కొనసాగుతుంది. అదే ఆ మేరకు షాక్. అంటే సిబిఐ ఖచ్చితంగా జగన్ అంటే వ్యాన్ పిక్ ద్వారా జగన్ కేసులో ఒక సంకేతం ఇస్తూ ఉంది అని. నిజానికి దేశమంతా ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఆ మాటకు వస్తే చంద్రబాబు దీని మీద వచ్చిన దాంట్లో కూడా వాళ్ళు ఏం ఉపశమనం ఇవ్వరు.
అవును.
అన్ని ప్రాంతీయ పార్టీల నాయకులను ఒక విధంగా ఇరకాటంలో పెట్టాలి అని ఈరోజు వచ్చిన వాళ్ళ కంట్రోల్లో ఉండాలి దానికి.
సో వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోవాలి,
ఇప్పుడు ఉదాహరణకు మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల నాయకులు అందరూ బీజేపీని బలపరుస్తున్నారు కదా.
అవును
రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ ఇద్దరు అటే ఓటేస్తారు. అంటే చంద్రబాబు ప్రతిపాదించిన అభ్యర్థికి జగన్ ఓటేయటం మన ఊహకు అందదు.
అవును, అంతే కదా సార్
కాబట్టి బీజేపీని అయితే కాదనలేమన్నట్టుగా. అలాగే బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు డైరెక్ట్గా వేస్తారా లేదా మనం చెప్పలేం, కానీ జ వీళ్ళ కాంగ్రెస్ అభ్యర్థిని అయితే మేము బలపరచామన్న సంకేతం వాళ్ళు ఇచ్చేశారు.
చెప్పేశారు.
కాబట్టి ఇంకా అది అది ఏదో ఒక విధంగా వాళ్ళ వైపే కదా.
ఇది ఒక విచిత్రమైన పరిస్థితి అనుకోవచ్చా సార్ రెండు తెలుగు రాష్ట్రాల్లో?
విచిత్రమైన, వికృతమైన, విడ్డూరమైన, నష్టదాయకమైన పరిస్థితి కూడా. రాష్ట్రాలకు ఏది మంచిది, రాష్ట్రాలకు నిధులు ఏమొచ్చాయి అని చూస్తే ఇప్పుడు ఏది చూసినా ఇప్పుడు యూరియా ఉందనుకోండి, యూరియా దొరక్క చాలా గిజగిజలాడుతున్నారు రైతులు, క్యూలు కడుతున్నారు.
అవును
కానీ ఏమవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్నే అంటారు, పైగా రామచంద్రరావు బీజేపీ అధ్యక్షుడు వచ్చి సవాల్ చేస్తారు.
అవును
కానీ వాళ్ళు పాలించే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి.
అవును.
నిన్ననే యూరియా మీద కూడా సమీక్ష చేశారు, అక్కడ ఏం బాగాలేదు పరిస్థితి అని కూడా చెప్పారు. అంటే నేను అంటుంది యూరియా ఇవ్వకపోయినా కేంద్రం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే బదులు ఒకరినొకరు అనుకొని ప్రాంతీయ పార్టీలు ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే గుడుగుడు కొంచెం మారుతున్న పరిస్థితి. సో ఇంకా కొంచెం ఈ బుచ్చు మరింత బిగుస్తుంది అన్నదైతే ఇక్కడ తెలుస్తుంది మనకు.
కానీ ఎప్పటికీ తేలే పరిస్థితి ఉండదేమో అని ప్రజల యొక్క అభిప్రాయం.
ఈ తేల్చరు, దీన్ని ఇలా సాగదీస్తూనే ఉంటారు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది.
ఇంకో పదేళ్ళు.
అంతవరకు క్లియర్. యా.
రైట్, మరొక అంశం చూస్తే సార్, లేడీ డాన్తో కూటమి నేతలు, నెల్లూరు పొలిటికల్ మిక్సర్. ఈ లేడీ డాన్ వ్యవహారం రోజు రోజుకి కూడా కొత్త మలుపు తిరుగుతూ ఉందన్నమాట. ఒక సాధారణమైనటువంటి